శ్రీ ఎర్ని దుర్గా మహాకాళీ భైరవ్ అభిరామ్ గురు భవానీ భూతప్రేత పిశాచ నివారణ, నరఘోష దృష్టిఘోష నివారణ, వ్యాపారాభివృద్ధి కొరకు, గృహ దోష గ్రహదోష నివారణ కొరకు, కళ్యాణ దోష నివారణ, సంతాన దోష నివారణ, స్త్రీల శారీరక సమస్యలు, మానసిక సమస్యలు, చెడుపు చిళ్ళంగా తీయుట, దంపతుల మానసిక సమస్యలు, భూమి యొక్క సమస్యలు, ఆరోగ్య సమస్యలకు నాటు వైద్యం, వాస్తు జ్యోతిష్యం, గృహమునందు శాంతి హోమం, అఘోరి పూజలు చేయుదురు. మరిన్ని వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి.
నమస్కారం, వార్తాకిరణం వార్తలకు స్వాగతం. నా పేరు జ్యోతిక. న్యూస్లో ముందుగా హెడ్లైన్స్. జనాభా అనేది భారం కాకుండా ఆస్తిగా భావించే కాలం వచ్చిందని సీఎం చంద్రబాబు వ్యాఖ్య. ధూప దీప నైవేద్యాలకు నోచుకునే ఆలయాలను తితిదే రక్షించాలి, బండి సంజయ్. మామిడి రైతులను దండుపాళ్యం అంటూ నిందించారు మండిపడ్డ భూమన కరుణాకర్ రెడ్డి. మా సినిమాకు ప్రభుత్వం తోడ్పాటు అవసరం లేదు, ఆర్ నారాయణమూర్తి. ఇక డీటెయిల్స్ చూస్తే, జనాభా అనేది భారం కాకుండానే ఆస్తిగా భావించే కాలం వచ్చిందని సీఎం చంద్రబాబు వ్యాఖ్యానించారు. భారతదేశంలో ఎక్కువ జనాభా ఉండటం మనకు పెద్ద వరమని సీఎం అన్నారు. ప్రపంచవ్యాప్తంగా యువశక్తి క్షీణించి అభివృద్ధి కూడా తగ్గిపోతుందన్నారు. ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా వెలగపూడిలో సచివాలయం వద్ద ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమం నిర్వహించింది. ఈ సందర్భంగా సీఎం మాట్లాడారు.
ఆ రోజు నేను ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి అర్హత లేదని నేనే చట్టాన్ని తీసుకొచ్చాను. ఈరోజు నేనే ఈరోజు మళ్ళీ వచ్చి జనాభా నియంత్రణ కాదు, జనాభా నిర్వహణ చేయాలి, దీనిపైన మీ సూచనలు ఇమ్మని ఈ సమావేశంలో అడిగామంటే అది మార్పు. ఎవరైనా సరే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని పాలసీలు తీసుకొచ్చినప్పుడు ఆ పాలసీలు కానీ తగిన ఫలితాలు రానప్పుడు, పరిస్థితులు మారినప్పుడు మళ్ళీ ఎప్పటికప్పుడు మనందరం కరెక్టివ్ మెజర్స్ తీసుకోకపోతే చాలా సమస్యలు వస్తాయి. ఒకప్పుడు జనాభా అంటే మీరు ఒక్కసారి చూస్తే చాలా పెద్ద ఎత్తున వేరే దేశాలు జనాభా ఎక్కువ ఉండే దేశాల్ని చాలా చులకనగా చూసేవాళ్ళు. ఈరోజు మీరు చూస్తే ఎక్కడ జనాభా ఎక్క ఎక్కువ ఉంటే ఆ దేశాలపైన ప్రపంచం మొత్తం ఆధారపడే పరిస్థితి వచ్చారంటే అది జనాభా విశిష్టత అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. జనాభా అనేది భారం కాదు, జనమే అతిపెద్ద ఆస్తిగా భావించే కాలం వచ్చింది. ఇప్పుడు భారతదేశం అగ్రరాజ్యాలతో పోటీ పడుతుంటే మన దేశంలో బలమైన మానవ వనరులే కారణం. ఒకప్పుడు మన యొక్క మనుషుల్ని మనం ఒక్కసారి ఆలోచించుకుంటే ఎక్కువ జనాభా ఉన్నారు, ఈ దేశం అభివృద్ధి అవుతుందని ఆలోచించే పరిస్థితి నుంచి ఆ జనాభాని మనకు ఒక పెద్ద అడ్వాంటేజ్గా మారే పరిస్థితికి వచ్చింది. ప్రపంచంలో మీరు ఒకసారి చూసినప్పుడు ఎక్కువ జనాభా ఉండే దేశం భారతదేశం. నూట నలభై మూడు కోట్ల జనాభా ఉండే ఏకైక దేశం భారతదేశం. చైనా కూడా కిందికి వెళ్ళిపోయారు, నూట ముప్పై కోట్లకు వచ్చే పరిస్థితికి వచ్చారు. దీన్ని మీరు ఒకసారి చూసినప్పుడు ప్రపంచమంతా కూడా జనాభా తగ్గిపోయే పరిస్థితి వస్తూ ఉంది, బర్త్ రేట్ పడిపోయే పరిస్థితి వస్తూ ఉంది, యువశక్తి క్షీణించే పరిస్థితి వస్తూ ఉంది, వృద్ధులు పెరిగే పరిస్థితి వస్తూ ఉంది. ఏ దేశమైతే ఏజింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయో ఆ దేశంలో గ్రోత్ ఆగిపోతుంది. ఇంకొక పక్క మీరు చూస్తే భవిష్యత్తులో చాలా సమస్యలు వచ్చే పరిస్థితి వస్తాయి. అందుకే ఈరోజు మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక్కసారి ఫెర్టిలిటీ రేట్ ప్రపంచం అంతా చూస్తే మీకు అవగాహన వస్తుంది. రెండు పాయింట్ ఒకటి ఉంటే స్టెబిలిటీ ఉంటుంది, జనాభా రీప్లేస్మెంట్ లెవెల్లో ఉంటుంది. రెండు పాయింట్ ఒకటి కంటే తక్కువ ఉంటే రోజు రోజుకు జనాభా తగ్గిపోయే పరిస్థితి వస్తుంది. ఒక సమయం అయ్యే కొందికి ఇది ఇంబ్యాలెన్స్ అవుతుంది. దీన్ని కరెక్ట్ చేయడానికి కూడా సాధ్యం కాదు.
పీపుల్ స్టార్ are Narayanamurthy కీలక వ్యాఖ్యలు చేశారు. వివిధ సినిమాలకు ప్రభుత్వ రాయితీ కావాలంటూ నిర్మాణ సంస్థలు విజ్ఞప్తులు చేస్తున్న ఈ తరుణంలో తన సినిమాకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం అవసరం లేదంటూ ఆర్ నారాయణమూర్తి సంచలన వ్యాఖ్యలు చేశారు.
మన సారు అద్దంకి దయాకర్ గారు, నేను గవర్నమెంట్తో మాట్లాడి ట్యాక్స్ ఇప్పిస్తాను, ట్యాక్స్ లేకుండా చేస్తాను అన్నారు. అలాగే మా శ్రేయోభిలాషి ప్రముఖ కవి అందెశ్రీ గారు కూడా ఈ సినిమాకి ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇప్పించాల్సిందిగా అద్దంకి దయాకర్ గారిని కోరారండి. Thanks a lot to Andesri అన్న అండ్ దయాకర్ గారు. అయితే నా విజ్ఞప్తి, నాకు ట్యాక్స్ ఫ్రీ వద్దు, ఏం వద్దండి, నా గవర్నమెంట్ సైడ్ నుంచి ఏ సహకారం వద్దండి, ప్లీజ్. నేను కోరుకునేది ఏంటంటే, దయించి మీరు ప్రమోట్ చేయండి సినిమాని, నా సినిమా గురించి చెప్పండి, సినిమా జనంలోకి వెళ్ళి చేయండి.
జనాన్ని చూడమని చెప్పండి. ఏమాత్రం సినిమా బాగుంటే జనాన్ని కనెక్ట్ అయితే సినిమా సక్సెస్ అవుద్ది. ఆ హెల్ప్ చేయండి. That's what I want. ఈ విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అందరూ చూడాలి. అన్నింటిని మించి ప్రభుత్వ విద్యా విధానాన్ని బలోపేతం చేయాలి అని ముఖ్యంగా చెప్పారు సినిమాలో. ఈ ప్రైవేటైజేషన్, కార్పొరేటీకరణ, ఈ మాఫియా దందాలు, ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉండకూడదు. మొత్తం రూల్ రూల్ చేయాలి. ప్రభుత్వ విద్యను కాపాడుకోవాలి, ప్రభుత్వ విద్యను బలోపేతం చేయాలి, విద్యని వైద్యని జాతీయం చేయాలి అనే విషయాన్ని నేను చెప్పాను చిత్రం ద్వారా. ఈ సినిమాని నేను ఆగస్టు ఇరవై రెండో తారీఖున రిలీజ్ చేస్తున్నానండి. దయించి సినిమాను చూడండి, ఆదరించండి. ఏమాత్రం బాగున్నా పది మందికి చూడమని చెప్పండి. ఇంకా ఇలా చిత్రాలు తీయడానికి నాకు మంచి శక్తిని ప్రసాదించండి.
మామిడి రైతులకు అండగా నిలిచేందుకు వైఎస్ జగన్ చేసిన బంగారుపాలెం పర్యటన విజయవంతం అవడాన్ని జీర్ణించుకోలేని ఎల్లో మీడియా విషపు రాతలతో ఆయనపై ఉన్న ద్వేషాన్ని మరోసారి చాటుకున్నామని మాజీ టీడీపీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మండిపడ్డారు.
సృష్టించిన, బెదిరించిన, లాఠీలతో కొట్టినా ఏమాత్రము కూడా వెరవకుండా వాళ్ళు రహదారులన్నింటినీ కూడా తమ అధీనంలోకి పోలీసు వారు తీసుకున్నాక కూడా రైతులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అంతా కూడా గుట్టలు, పుట్టలు, కాలువలు ఇవన్నింటినీ కూడా తుప్పలు దాటుకుంటూ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి అతి సమీపానికి రావటం అది ఒక గొప్ప సందేశంగా, సంకేతంగా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వానికి ఒక పెద్ద పెను విఘాతంగా మారిన నేపథ్యంలో ఈ రోజున నిన్న మార్నింగ్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ప్రారంభించినప్పటి నుంచి మమ్మల్ని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరి ప్రజల గొంతుకల్ని తీవ్రంగా ద్వేషించేటువంటి కొన్ని పత్రికలు, ప్రచార మాధ్యమాలు, ప్రసార మాధ్యమాలు, టీవీ ఫైవ్, ఏబిఎన్ లాంటివి, ఈనాడు, ఆంధ్రజ్యోతి మా మీద, మామిడి రైతుల మీద వాళ్లకు చంద్రబాబు మీద ఉన్నటువంటి ప్రభుభక్తిని చాటుకోవటానికి తమ అక్కసంతా కూడా మామూలు స్థాయిలో కాదు, తీవ్రమైన స్థాయిలో వాళ్ళు వెళ్ళగక్కటం జరిగింది.
మమ్మల్ని ప్రత్యర్థులుగా కూడా గుర్తించకుండా శత్రువులుగా, రౌడీ మూకలుగా, హత్యాకాండను సృష్టించేవారుగా వాళ్ళిష్టం వచ్చినట్టుగా రాతలు, వాళ్ళ మాటలు. ఈ రోజున ఆంధ్రజ్యోతి పత్రికలో బంగారు పాళ్యంలో దండుపాళ్యం అని ఒక వార్త రాసి, మేమంతా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో అరాచకాన్ని, దౌర్జన్యాలని చేశామని, ఒక విధ్వంసకారులుగా మమ్మల్ని చిత్రీకరించటానికి పూర్తి అబద్ధపు వార్తని, జనాలే లేరని చెప్తారు, వాళ్లే ఫోటోలు వేసినారు. ఆశ్చర్యంగా జనం లేక వెలవెలపోయినా అనే వార్త వాళ్ళదే. తోసుకు వచ్చినటువంటి జనం ఎలిప్యాడ్ దగ్గరికి మూడు వేల మంది అని రాసింది వాళ్లే. రెండు వార్తలు దీంట్లోనే ఉన్నాయి. అక్కడికి వచ్చింది రైతులే కాదు, వచ్చిన వాళ్ళు ఎవరో రైతుది మామిడికాయలు రోడ్లో వేసేసినారు. మామిడికాయలు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలోనే కాదు, చిత్తూరు జిల్లా అంతా కూడా మామిడి రైతులు ఈ రకంగానే పారబోసినారు రోడ్లలో. ఎందుకు పారబోసినారు? ఎవరైనా ఆ కాయల్ని అమ్ముకుంటే డబ్బులు వస్తాయి, డబ్బులు వచ్చేటువంటి కాయలను అమ్ముకుంటారండి. ఆ కాయలకు ఈ ప్రభుత్వం విలువ లేకుండా చేసేసింది కనుక రైతులు రోడ్ల మీద పారేసుకుంటున్నారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించటంలో ఈ ప్రభుత్వం విఫలమైంది కనుక ఆ రైతులు కాయల్ని రోడ్డులో వేశారు. దాని మీద ఎంత పెద్ద స్టోరీ, మేమే ఏదో బలవంతంగా ఎవరో సమ్ ఒక నా తెలుగుదేశం మరి ఏదో పేరు రాశారు, శ్రీనివాసులు నాయుడు ఏదో పేరు, ఆయన ఆ రైతుది కూడా దొర్లించేసినామని రాసినారు. అలాగే రైతులు కానటువంటి వాళ్లతో ఒక ఐదారు మందితో జగన్మోహన్ రెడ్డి ఎందుకు వచ్చినాడో మాకు అర్థమే కాలేదు అని కూడా రాయించినారు. ఇలా మీకు మా మీద వ్యతిరేకత ఉండొచ్చును, అది తప్పు కాదు. మేము అధికారంలోకి రాకుండా చేయటానికి ప్రయత్నం చేయొచ్చు, కానీ మమ్మల్ని ఇంత దారుణంగా ఘోరాతి ఘోరంగా మీరు ఎంత చిత్రీకరిస్తే జగన్మోహన్ రెడ్డి గారు అంత పైకి లేస్తున్నాడు. మిమ్మల్ని మీరు రాస్తున్నటువంటి రాతల్ని జనం తప్పు పట్టరు అనుకుంటే అది మీ తప్పిదమవుతుంది. టీవీ ఫైవ్లోను అలాగే ఏబిఎన్లోను ఒక స్టోరీలు చూడండి, నిన్న పోలీసుల నరికేయండ్రా, డిఎస్పిని నరికేయండ్రా, జగన్ పబ్లిక్గా దొరికాడు. ఏమండి, ఒక పూర్వ ముఖ్యమంత్రి ఈ రకంగా మాట్లాడగలడా? మాట్లాడితే రాజకీయం చేయగలరా ఎవరైనా?
సనాతన ధర్మం కోసం ప్రజలు కలిసికట్టుగా ఉండాలని శ్రీవారిని ప్రార్థించినట్టు కేంద్ర మంత్రి బండి సంజయ్ తెలిపారు. శుక్రవారం ఉదయం వీఐపీ ప్రారంభ దర్శన సమయంలో తిరుమల శ్రీవారిని కేంద్ర మంత్రి దర్శించుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ధూపదీప నైవేద్యాలను నోచుకొని ఆలయాలను తితిదే రక్షించాలని కోరారు. పురాతన ఆలయాలను గుర్తించి అభివృద్ధికి నిధులివ్వాలన్నారు.
అందరికీ జై గోవింద. ఈరోజు జన్మదినం సందర్భంగా స్వామివారి దర్శనం కోసం రావడం జరిగింది. గత సంవత్సరం కూడా జన్మదినం సందర్భంగా స్వామివారి దర్శించుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, అందరి కష్టాలు తొలగిపోవాలని చెప్పి, ఒక ప్రశాంతమైన వాతావరణంలో జీవించాలని చెప్పి, ఈ దేశం కోసం, సనాతన ధర్మం కోసం, ఈ సమాజం కోసం అందరూ కలిసికట్టుగా ఉండాలని చెప్పి, ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా ఈ ధర్మ పరిరక్షణలో ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి, ఆ శక్తిని, సామర్థ్యాన్ని, ఆ ఆలోచనను కల్పించాలని చెప్పి ఆ స్వామివారిని వేడుకోవడం జరిగింది. నేను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఈ తెలుగు రాష్ట్రాల్లో కనీసం ధూపదీప నైవేద్యానికి నోచుకున్నటువంటి దేవాలయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత టీటీడీ మీద ఉంది. దాంతోపాటు అనేక పురాతన దేవాలయాలు ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. కనీసం అభివృద్ధి నోచుకోవట్లేవు. భక్తుల మాత్రం చాలా పవర్ఫుల్ సెంటిమెంట్ టెంపుల్స్ అవన్నీ కూడా. కానీ ఎలాంటి అభివృద్ధి నోచుకోలేక, నిధులు లేక చాలా ఇబ్బంది పడుతున్న తరుణంలో వాటిని గుర్తించి ఆ దేవస్థానాలు కూడా సంవత్సరానికి ఒకసారి, సంవత్సరానికి రెండుసార్లు జాతరలు జరుగుతూ ఉంటాయి, ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి, లక్షలాది మంది భక్తులు దర్శించుకుంటారు. కానీ మిగతా మిగతా సమయంలో కనీసం ఇక్కడ అభివృద్ధి, కనీస సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాల నుండి పురాతన దేవాలయాలకు నిధులు కేటాయించి వాటిని ఒక యుద్ధ ప్రాతిపదికన ఒక ప్రణాళిక ప్రకారం అభివృద్ధి చేయాల్సిందిగా నేను వారికి విజ్ఞప్తి చేస్తాను. నా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి కరీంనగర్లో గతంలో ఆ దేవాలయ నిర్మాణం కోసం భూమి పూజ జరిగింది. దాంతోపాటు అక్కడ దేవాలయాన్ని కరీంనగర్ నగరంలో దేవాలయాన్ని నిర్మించడం, దాంతోపాటు కొండగట్టు, వేములవాడ, ఇల్లంతకుంట రామాలయం, ఈ మూడు దేవస్థానాలు ఈ మూడు దేవస్థానాలు కూడా అభివృద్ధి కోసం నిధులు కేటాయించి సహకరించాలని చెప్పి ఆ టీటీడీ చైర్మన్ గారికి, అదేవిధంగా గౌరవ పా పాలకవర్గ సభ్యులందరూ కూడా మా భానుప్రకాష్ రెడ్డి గారి ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా ఇల్లంతకుంట రామాలయం, కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం ఇవన్నీ కూడా చాలా పవర్ఫుల్ టెంపుల్స్. కాబట్టి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ దేవాలయాలు కూడా నిధులు కేటాయించి కాపాడాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే హిందువుల ఆస్తి, ఒక ఉద్యోగస్తుడు వచ్చిండు సార్, హిందువుల ఆస్తి, హిందువుల హక్కు తిరుమల తిరుపతి దేవస్థానం. వాళ్ళ మనం కింద నుంచి పైకి స్వామివారిని దర్శించుకోవాలంటే ఇతర మతస్థులు కానీ ఇతర దేశస్తులు కానీ ఒక డిక్లరేషన్ ఇచ్చి పైకి రావాల్సి వస్తుంది. స్వామివారి విశ్వాసం నమ్మకం ఉంది అని చెప్పి ఒక డిక్లరేషన్ ఇచ్చి రావాల్సి వస్తుంది. ఇది గతం నుంచి జరుగుతున్న ఆనవాయితీ. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే టీటీడీ ఈ దేవస్థానంలో దాదాపు వెయ్యి మందికి
రైతులను ఏమాత్రం పట్టించుకుని కూటమి ప్రభుత్వం వాళ్ళను పరామర్శించడానికి వెళ్తున్న వైఎస్ జగన్ను మాత్రం అడ్డుకునే ప్రయత్నాలు చేస్తుందని వైఎస్ఆర్సీపీ కృష్ణా జిల్లా అధ్యక్షుడు పేర్ని నాని మండిపడ్డారు. బంగారుపాళ్యం పర్యటన సందర్భంగా కూటమి ప్రభుత్వం వ్యవహరించిన తీరుపై శుక్రవారం తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
తాజాగా మామిడి కానీ ఈ పంటలు పండిస్తున్నటువంటి రైతు విలాపం, రైతు కడగండ్లు ఈ ప్రభుత్వానికి పట్టని పరిస్థితి. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందాన పేరు మాత్రం కూటమి ప్రభుత్వం, పైన కింద మేమే, డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే రెండు తోసుకెళ్తాయి అంట. డబుల్ ఇంజిన్ అంటే ఏంటి అంటే వెనకొకడు ముందొకడు తోసుకెళ్తారనమాట, నలగొడతారు మధ్యలో. జనానికి అర్థం కాల డబుల్ ఇంజిన్ అంటే ఏంటి. మామూలుగా డబుల్ ఇంజిన్ సర్కార్ డబుల్ ఇంజిన్ సర్కార్ ఏంటంటే మామూలుగా అర్థం కావట్లేదు అసలు జనాలకి, ఏంటి డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఏంటి, రెండు ఇంజిన్లా, రెండు ఇంజిన్లు ఎక్కడ ఉంటాయని. కానీ ఇవాళ అర్థమవుతుంది ప్రజలకి. ముందు నుంచి ఒకటితో వస్తాడు, వెనక నుంచి ఒకటితో వస్తాడు, మొత్తం మధ్యలో జనాలను సర్వనాశనం చేస్తారనేది ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఇవాళ ఇవాళ అర్థమయ్యే పరిస్థితులు వచ్చినాయి ప్రజలకి. ఈ కూటమి పరిపాలన అంటారు.
ఇద్దరు హామీలు ఇస్తారు, ఒకడేమో నాకు సంబంధం లేదు అంటాడు. ఇవాళ రైతులు గోడు పట్టించుకునేటువంటి నాదుడు ఒక్కడు లేడు. ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని తిడతాకు తప్పితే ఒక్క చోట ఎక్కడన్నా ఏ రైతునైనా ధాన్యం పండించినటువంటి పంట కనీసం గిట్టుబాటు ధర లేక ఏడ్చి తెగనమ్మే పరిస్థితులుంటే కృష్ణా గోదావరి డెల్టాలో ఎక్కడన్నా తిరిగిన పాపాన పోయాడా అని అడుగుతున్నాను. ధాన్యం బస్తా పని.
ధృవ సర్జా హీరోగా దర్శకుడు ప్రేమ్ తెరకెక్కిస్తున్న చిత్రం K D the devil. Reeshma heroine, Shilpa Shetty, Sanjay Dutt కీలక పాత్రలు పోషించారు. ఈ సినిమా త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రమోషనల్స్ భాగంగా గురువారం నిర్వహించిన టీజర్ లాంచ్ ఈవెంట్లో చిత్ర బృందం సందడి చేసింది.
When I, apart from Hindi films, the first uh, other language film that I did was Telugu. I started my career with uh, Raghavendra Rao Garu, with Sahasa Veerudu Sagar Kanya over here. <laughs> And since then, I've always got lot of love from Hyderabad and the fans here. So thank you so much. I hope you give the same love to our beautiful film, K D. Uh, want to say thank you to Prem sir for uh, thinking of me and thinking I could play the part of Satyavati. Supreet, who has uh, been an amazing, amazing producer. Venki, uh, who's not here with us, put in not just his money, but his passion into the movie. And I'm, I feel so happy to be working with Dhruva uh, for the first time and Reeshma. And last but not the least, Sanju sir. <laughs> He is truly legendary, and we've worked in many films before, and all of them have been huge hits. And we expect that uh, this one also continues with the trend.
A P police అధికారులకు వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు వార్నింగ్ ఇచ్చారు. వైసీపీ కార్యకర్తలు నేతలపై కేసులు పెట్టడం అసాంఘిక చర్య, మంత్రి లోకేష్ చెప్పినట్లు పోలీసులు నడుచుకుంటున్నారు. ఐపీఎస్ అధికారులు మణికంఠ, సర్వశ్రేష్ఠ త్రిపాఠి, హరీష్ కుమార్ ఓ గ్రూప్గా చేరి రౌడీలా వ్యవహరిస్తున్నారు. అందరిపై కేసులు పెడతాం, కోర్టులో మీ సంగతి తేలుస్తాం, లోకేష్ రాజ్యం ఎన్నాళ్ళు నడుస్తుందో చూస్తామని మండిపడ్డారు.
మణికంఠకి చెప్తా ఉన్నా, మిస్టర్ మణికంఠ ఐపీఎస్ ఆఫీసర్, మా కార్యకర్తల మీద, మా నాయకుల మీద నువ్వు రౌడీ షీట్లు పెడతామని బెదిరించడం అనేది అసాంఘికమైన చర్య.
ఓదార్పు యాత్రలో కేసు పెట్టలా, పాదయాత్రలో ఇన్ని మీటింగ్లకు వెళ్ళాం కేసులు పెట్టలా, ఇవాళ కేసులు పెడతారు. ఎందుకో తెలుసా? బాబు గారు వచ్చాడు, లోకేష్ బాబు గారు, ఆయన చెప్పి నడుస్తున్నారు వీళ్ళు. ఈ సర్వశ్రేష్ఠ త్రిపాఠి, మణికంఠ, ఆయన హరీష్ కుమార్ గుప్తా, ఇదంతా ఒక కోటరీ అయ్యి పోలీసుల్లాగా వ్యవహరించడం లేదు, వాళ్ళే రౌడీలాగా వ్యవహరిస్తున్నారు. చట్టం చేతిలో ఉంది కదా అని వారి చేతిలోకి తీసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది అన్యాయం, అక్రమం. పోలీసు వారికి మేము సహకరిస్తాం, నోటీస్ ఇవ్వండి, వస్తాం, సమాధానం చెప్తాం, కోర్టులకు వెళ్తాం, కోర్టుల్లో మీ సంగతి తేలుస్తాం. కేవలం హరీష్ కుమార్, అర్నేష్ కుమార్ వర్సెస్ బీహార్ అనే కేసుని మీరు ఫాలో కాకుండా చేసిన అందరి ఎస్ఐల మీద, అందరి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ల మీద ప్రైవేట్ కేసులు పడేస్తాం, గుర్తుపెట్టుకోండి, వదిలిపెట్టాం. ఇప్పుడు ఒక సంవత్సరం పాటు మీ ఇష్టం చేశారుగా, అందరి మీద కూడా కేసులు పెడతాం. పోలీసు రాజ్యం ఇవాళ రాష్ట్రంలో నడుస్తూ ఉంది. ఎన్నాళ్ళు నడుస్తుందో కూడా చూస్తాం. లోకేష్ రాజ్యం ఎన్నాళ్ళు నడుస్తుందో కూడా చూస్తాం. ఇలాంటి ఉడత ఊపులకు బెదిరిపోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా లేరు.
విజయవాడ రైల్వే స్టేషన్లో పోలీసులు శుక్రవారం ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో రైలును తరలిస్తున్న గంజాయి చాక్లెట్లను స్వాధీనం చేసుకున్నారు. గంజాయి చాక్లెట్లు రూపంలో ప్యాక్ చేసి సరఫరా చేస్తుండగా పట్టుకున్నారు. గంజాయి నిర్మూలనకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని రైల్వే డీఎస్పీ రైల్వే డీఎస్పీ రత్నరాజు తెలిపారు. ఎవరైనా గంజాయి సరఫరా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
కెమెరా కొంచెం డౌన్ చేయవా? ఏ కడమా, ఏ ఆగు.
లైట్ బంద్ చేయనా?
వినబాకండి, ఇందాక తీయమంటే తీలా, ఇందాక తీయమంటే తీలా. లైట్ ఆపండి.
లైట్ బంద్ చేయ బాబు.
బాగున్నాయి సార్.
ఎవరైనా
ये चॉकलेट है सर. चॉकलेट है सर.
మొన్న ఉండాలి.
नहीं है सर.
లైట్ బంద్ చేయొచ్చు కదా, ఎంతసేపు?
తీశారు కన్నా మొన్న వద్దండి మేము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
శ్రీ ఎర్ని దుర్గా మహాకాళీ భైరవ్ అభిరామ్ గురు భవానీ భూతప్రేత పిశాచ నివారణ నరఘోష దృష్టిఘోష నివారణ వ్యాపారాభివృద్ధి కొరకు గృహ దోష గ్రహ దోష నివారణ కొరకు కళ్యాణ దోష నివారణ సంతాన దోష నివారణ స్త్రీల శారీరక సమస్యలు మానసిక సమస్యలు చెడుపు చిళ్ళంగా తీయుట దంపతుల మానసిక సమస్యలు భూమి యొక్క సమస్యలు ఆరోగ్య సమస్యలకు నాటు వైద్యం వాస్తు జ్యోతిష్యం గృహమునందు శాంతి హోమం అఘోరి పూజలు చేయుదురు. మరిన్ని వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి.